హాయ్ అండి, అందరికి నమస్తే అండి. ఇదిగోండి కనకం పెట్టిన బిర్యానీ హోటల్. వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది చూడడానికి.
Good evening.
ఏమండి హీరో గారు?
ఏం విషయాలు? Thank you very much hero అన్నారు.
ఇవాళ ఏదో సంతోషం అండి.
నేను విలన్గా పోయి
వామ్మో,
మీలాంటి బిడ్డలు ఎవరో మాకు ఇచ్చారు.
హీరోగా మారిపోయాను.
హీరో గారు అసలు.
అట్లాంటి ఇక్కడ రండి, ఇక్కడ రండి, పక్క రండి, అక్క పక్క రండి.
ఆయన వీడియో తీస్తున్నారండి, మీరు పక్కన నుంచో.
హాయ్ అండి హీరో గారు, హాయ్ హాయ్.
ఆ!
Thank you. అక్కపక్క రండి,
ఇక్కడ నుంచోమ్మా.
ఇక్కడ రండి, అక్క పక్కన అంటారా?
ఇటు అక్కపక్క రావాలి మీరు, కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
కనకమ్మ ఫ్రెండ్, కనకమ్మ ఫ్రెండ్ రాణి గారు అండి.
అక్కడ కూర్చోండి, కొంచెం కళ్ళు మూసుకోండి.
Okay, ready, start, action.
Okay right. Brother మీ పేరేంటండి?
నా పేరు సాజిద్ అండి.
మీ ఛానల్ పేరు చెప్తారా?
సాజిద్ ఒరిజినల్ అండి.
మీ ఛానల్ పేరు
Original original
Sajith original.
Original channel పేరు.
original.
Okay, very good. మీకు ఇది ఒకసారి చూశాను, నాకు మంచిగా అనిపించింది.
ఓకే.
ఆశ్రమం చూపిద్దామంటే నేను మర్చిపోయాను. ఒరిజినల్ మీ ఛానల్ పేరు. ఓకే, మరి లక్ష్మి గారు మీకు బెస్ట్ ఫ్రెండ్.
అవునండి.
లక్ష్మి గారు బిర్యానీ పెట్టారు, మీరు తిన్నారా ఇంతకీ?
బిర్యానీ పెట్టే కూర్చో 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 తింటా తింటా.
వామ్మో, ఏంది మీరు నాకంటే మీరు
రాణి గారు మీరు దేనికి వచ్చారు?
ఇప్పుడే వచ్చారు.
నాకంటే టాలెంటెడ్గా ఉన్నారుగా.
రాణి గారు కూర్చోండి, మీరు రాణి గారు కూర్చోండి,
రాణి గారు కూర్చోండి అమ్మా,
ఇలా కొన్ని దీని మీద
అందరు కూర్చో.
ఆ, పర్లే
ఓకే ఓకే రైట్.
కూర్చోండి బాబు.
పర్లే, ఓకే.
ఎందుకు వచ్చారు ఇక్కడికి మీరు?
ఆ, బిర్యానీ పెట్టారు సిస్టర్ గారు అంటే వచ్చాను.
దేనికి వచ్చారు మీరు?
ప్రార్థన చేయనీకి వచ్చామండి.
కొంచెం ముందుకు రండి మీరు, మొక్క నల్లగా ముందుకు రండి.
ఆ?
కొంచెం ముందుగా.
కొంచెం కలర్ఫుల్ కొంచెం
ముందే బ్లాక్
లైట్ లైట్ లేదు,
కలర్ఫుల్గా కనిపిస్తారు రండి.
పర్లేదు, మీరు ముందుకు రండి. ఇంకా రావాలి.
లైట్ లేదు.
ఓకే ఓకే.
ఆ!
ఓకే ఓకే.
దేనికి వచ్చారు రాణి గారు మీరు?
ఆ, ప్రేయర్ చేసి వెళ్దామని వచ్చాం.
ఏం ప్రేయరు అంటే జనరల్ ప్రేయరా లేకపోతే ఇంకేమైనా లాభమా?
మంచిగా బిజినెస్ డెవలప్ కావాలి లక్ష్మి గారికి.
లాభం లాభానికి అంటే అంటే మా చెల్లెమ్మకి లాభానికి వచ్చారు, లాభం చేస్తానికి వచ్చారు.
ప్రేయర్ చేయనీకి వచ్చాం పాస్టర్ గారు నేను.
అవును.
అవును అవును.
సాయి గారికి పెళ్లి కావాలి, ఆయన ఆయన ఛానల్లో డబ్బులు
అవును.
మ్యారేజ్ పెళ్ళి అవ్వాలి, మంచి బిజినెస్
సంపాదించాలి, కోటి రూపాయలు రావాలి, కోటి రూపాయలు
అవును.
పార్ట్నర్ దొరకాలి, లైఫ్ పార్ట్నర్.
రావాలి.
కోటి రూపాయలు మనం ఏమండి, మనం ఎంతలో ఉన్నా అంతే కోరుకోవాలి.
ఎందుకంటే రాము రాథోడు ఆయన లంబడైన నా ఫ్రెండ్ అనమాట.
హ్మ్.
మరి కోట్లు సంపాదించాడు ఒక సాంగ్.
ఐదు లక్షలు పెట్టి కోటి రూపాయలు రెండు కోట్లు సంపాదించాడు. మరి మనం మనం సంపాదించకూడదు
హ్మ్. అంతేలెండి, సంపాదించొచ్చు.
మీ ఫ్రెండేనా రామురాతోడు?
తెలుసు. ఆయన ఆయనలాగా మీరు అయ్యి నాకు రెండు కోట్లు వస్తే నాకు అన్నం పెట్టండి చాలు, ఇంకేం వద్దు, అదే నా కానుక. ఆ సిస్టర్ మరి పెట్టి ఎన్ని రోజులైంది షాపు?
ఇప్పుడు ఇవాళ పెట్టాడండి సాయంత్రం ఆరు గంటలకి.
ఓకే, కళ్ళు మూసుకోండి, జస్ట్ జనరల్ ప్రే చేస్తాను.
ఆ! Okay.
God you time talk to you just now. My sister Lakshmi sister గారు from Rajahmundry, she open
Lakshmi గారు.
అసలు డ్రెస్ మామూలుగా లేదుగా మీది
the shop. చేయి కింద పెట్టమ్మా, చేయి కింద పెడితే చెల్లెమ్మ.
చెల్లమ్మ.
Today Wednesday date four February month two thousand twenty six.
హ్మ్. Okay.
Today she open this food items evening time and that make it development the first day, and in future also make it at least some thousands she must earn and she must
హ్మ్.
ఒక గిన్నె అయిపోయిందా?
benefit, she must feed the needy persons and hungry people also.
ఒక గిన్నె అయిపోయిందా? ఎన్ని ప్లేట్లు అమ్మినావు ఇప్పుడు?
Madam గారు do the pray.
ఆ, ప్రేమగల దేవా పరిశుద్ధుడా వందనాలు. లక్ష్మి గారు బిజినెస్ ని డెవలప్ చేయండి, మంచిగా ఎదగాలి. మరి సాజిద్ గారు కూడా మంచిగా మరి ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మంచి డెవలప్ ఇవ్వండి. ఆయనకి బా బా మంచి మ్యారేజ్ కూడా దయచేయమని ప్రేయర్ టవర్లో ప్రార్థిస్తున్నాను. లక్ష్మి గారికి కూడా మంచి ఆరోగ్యం ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. ప్రపంచమంతా కూడా వరల్డ్ వైడ్ కాపాడాలని, నిన్ను నమ్మిన బిడ్డలందరికీ ఏం కావాలో మీ ఇచ్చారని నమ్ముచు విశ్వాసంతో ప్రార్థిస్తూ అందరినీ జ్ఞాపకం
చెల్లెమ్మ కడలు కడలు తీసి చెల్లెమ్మ, కళ్ళ తీసి కళ్ళ తీసేయండి చెల్లెమ్మ, తీసేయండి.
కళ్ళజోడా?
చేసుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆ, ఓకే
God get time talk to you just now, my sister
Amen.
okay
Lakshmi also here and Sajid Bharat also here, and uh, develop the business according to as much as develop, and uh, in that benefit she must feed the blind, lame, dumb also.
Amen.
That is important to feed the poor people, hungry people also. Thank you. Those viewers, all the viewers must be come here, take the food items, and they must tell to friend to friend, and customer customers come here in name of
అంటే ఆయన ఏం చెబుతున్నారంటే అందరు రండి ఇక్కడ బిర్యానీ టేస్ట్ బాగుంటది తినిపోదురు అని చెప్తున్నారు.
ఓకే.
డ్రెస్ బాగుందండి మీది,
అమ్మ స్టూల్ ఇవిడికేసి
అవునా
సూపర్ ఉంది డ్రెస్ మీది, మామూలు లేదు.
అమ్మా? నువ్వు కూర్చుంటావు.
వద్దండి, ఉంచండి.
రోబో రోబో
మీరు ఇలా కూర్చోండి, మీరు ఇలా కూర్చోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కూర్చో.
రోబోలో రజనీకాంత్ లా ఉన్నారు.
ఎంతంటారా?
ఆ
అవును, అలాగే ఉన్న పోజు ఆయన ఎప్పుడు అలాగే కింగేనమ్మా.
వామ్మో, ఏంది ఎంత స్టైల్గా ఉన్నారు అసలు మీరు.
దానికి ట్రిక్ చెప్తాను. చెల్లెమ్మ ఇటు రామ్మ, నా నా పక్క రామ్మ.
పోనండి, మీరు నా స్టూల్ ఎత్తారు.
నువ్వు మీరు
హలో వస్తున్నా, రెండు నిమిషాలు ఇక్కడే ఉన్నా, నడుచుకుంటూ వస్తున్నా, బండి లేదు, వస్తున్నా.
అరే అలా భయపడుతున్నావు.
ఎప్పుడు మనం లెగుతాం, అమ్మాయి కదా ఇది.
నా తలకి నా తలకి రాను. నేను క్వశ్చన్ వేస్తాను మీకు, నాకు ఆన్సర్ చెప్పాలి. Okay
His husband his wife.
madam, good evening, how are you?
Fine, బాగున్నాం.
ఎలా ఉన్నారు? ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
లక్ష్మి గారి దగ్గరికి వచ్చా, ప్రేయర్ చేద్దామని వచ్చా.
దేనికి వచ్చారు? మీ వయసు ఫార్టీ ఫైవ్ కరెక్టేనా?
ఎస్.
మా చెల్లి కూడా ఫార్టీ ఫోరే. Twenty five twenty five.
Fifty four అండి నాది, నాది fifty four fifty four
ఏంటి మరి ఫ్యూచర్లో ఏంటి మరి మీ ప్లానింగ్ ఏంటి?
fifty four.
ఏముంది, మంచి బిజినెస్ చేసుకుని డెవలప్ చేసుకోవాలి.
ఇలాంటి బిజినెస్ పెట్టుకోండి ఒకటి మీరు కూడా బిర్యానీ.
అవుతుంది, అవుతుంది, తప్పకుండా అవుద్ది. దేవుడి యొక్క ఆశీర్వాదం ఉంది, ప్రజ ప్రజ ప్రజల ఆశీర్వాదం ఉందన్నమాట.
మీ మీ మీది చే చేతులు ఆస్వాదించాలని మేము కేకేస్తానే.
పబ్లిక్ ఇది అనమాట. పబ్లిక్ ఒకరి నుంచి ఒకరు చెప్పుకుని టేస్ట్ బాగా ఉంటే అందరూ వచ్చి కొనుక్కుపోతారు, రేట్ ఎక్కువైనా పర్లేదు. ఇది మా చెల్లెమ్మ కంపల్సరీ టేస్ట్ చేసి ఇప్పుడు నేను తింటాను. మరి మా ఈ పాస్టమ్మ కూడా తిని, రాణి గారు తిని దాన్ని పబ్లిక్ కొనుక్కోమని చెప్తాను. ఓకే, thank you. రాణమ్మ గారు, మీరు ఎక్కడ ఉంటారు? ఓపెన్ పేట ఓపెన్ పేట హైదరాబాద్, ఇండియా.
బోరబండ.
మీది రేకులది టెన్ బై టెన్లో ఒకటి రూమ్ ఉంది కదా. ఆ వరల్డ్ వైడ్ ఎప్పుడు ప్రే చేస్తారు? జనరల్ మెడిటేషన్ ఎప్పుడు చేస్తారు మీరు?
తెల్లవారుజామున మూడు గంటలకి.
ఏమని చేస్తారు?
అమ్మ ఈయన నాన్ స్టాప్ మాట్లాడుతుంటారుగా అసలు.
అందరి కోసం,
ఏమని చేస్తారు?
నాయన.
అందరికీ మంచి ఆరోగ్యం ఆరోగ్యం ఉండాలని.
దేని గురించి? ఓకే, మరి అందరు నన్ను చూసి విలన్ ఉన్నావు, ఇప్పుడు హీరో ఏమని అంటున్నారు, నిజమంటారా?
అవును, ఎస్.
మీరేమంటారు నన్ను చూసి?
నువ్వు హీరోవి.